విశాఖపట్నం స్టాఫ్ ట్రైనింగ్ సెంటర్లో ఒక అంధుడికి పోస్టింగ్ ఇవ్వడం జీర్ణించుకోలేకపోయిన తోటి ఉద్యోగులు నాకు ఎలాంటి ఆహ్వానం అందించారో ఇంతకు ముందరి వీడియోలో విన్నారు కదా. ముంబైలో ఉన్న జాతీయ అంధుల సంస్థలో నేను తీసుకున్న టెలిఫోన్ ఆపరేటర్ శిక్షణ అనుభవాల్ని ఇప్పుడు వినండి. దేశంలో నాలాంటి అంధుల సంక్షేమం కోసం అవిశ్రాంతంగా పనిచేసే ప్రభుత్వేతర సంస్థలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గది ముంబై నగరంలో అంధుల సంక్షేమం కోసం పనిచేస్తున్న National Association for the Blind అనే ఒక పెద్ద ప్రభుత్వేతర సంస్థ. దేశంలోని అన్ని ముఖ్య పట్టణాల్లో అంధుల పునరావాసానికి వివిధ రకాలైన శిక్షణా కేంద్రాలను స్థాపించి వారికి ఉపాధి కల్పనలో ఇతోధికంగా సేవలు అందిస్తోంది. నేను బ్యాంకులో చేరేటప్పటికీ ఆ సంస్థ ఎంతోమంది అంధులకు శిక్షణ ఇస్తూ విజయవంతంగా పనిచేస్తోంది. ఈ సంస్థని హెచ్జేఎం దేశాయ్ అనే పదవీ విరమణ చేసిన ఒక ప్రముఖ ఐఏఎస్ అధికారి స్థాపించారు. దేశంలోని అతిపెద్ద పారిశ్రామికవేత్తలు, విజయ్ మర్చెంట్ వంటి క్రీడాకారులు, ఆర్మీ పదాధికారులు, ఖ్యాతి వహించిన సినిమా తారలు, పదవీ విరమణ చేసిన ఎగ్జిక్యూటివ్లు గౌరవ పదాధికారులుగా ఉండి అంధుల సంక్షేమం కోసం పనిచేస్తూ ఉన్నారు. ముంబై నగరంలో వర్లీ అనే ప్రాంతంలో ఈ సంస్థకు ఒక వర్క్షాప్ ఉంది. అందులో అంధుల కోసం టెలిఫోన్ ఆపరేటర్ శిక్షణా కేంద్రం స్థాపించారని నాకు తెలిసింది. బ్యాంకులో నాకు ఎలాగూ చేయడానికి పని ఇవ్వడం లేదు కనుక ఆ సంస్థలో మూడు నెలల పాటు టెలిఫోన్ ఆపరేటర్ శిక్షణ పూర్తి చేస్తే కనీసం బ్యాంకులో టెలిఫోన్ ఆపరేటర్గా అయినా పనిచేసే అవకాశం ఇస్తారని అనుకున్నాను. అందువలన అక్కడ టెలిఫోన్ ఆపరేటర్ శిక్షణ కోసం వెళ్లాలని నిశ్చయించుకున్నాను. అదే విషయాన్ని మా బ్యాంకు యాజమాన్యానికి ఉత్తరం ద్వారా తెలియపరిచి నన్ను ఆ ట్రైనింగ్కి పంపమని అడిగాను. బ్యాంకు తరపున నేను ఆ శిక్షణ పొందితే నాకు సెలవు సమస్య ఉండదు. దేశంలో ఏ బ్రాంచ్లో టెలిఫోన్ ఆపరేటర్ అవసరమైతే ఆ బ్రాంచ్లో పనిచేస్తానని వ్రాసి ఇస్తే ట్రైనింగ్కి పంపిస్తామని మేనేజ్మెంట్ షరతు పెట్టింది. నేను వాళ్ళ షరతుకు ఒప్పుకుంటూ ఉత్తరం రాసిచ్చాక అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో నన్ను ముంబైలోని వర్లీ ట్రైనింగ్ సెంటర్కు శిక్షణ కోసం పంపించారు. ఈ వర్క్షాప్ ఐదు అంతస్తుల విశాలమైన భవనంలో ఉండేది. అందులో అంధుల పునరావాసం కోసం వివిధ రకాలైన శిక్షణలు ఇస్తూ ఉండేవారు. వారి అర్హత, మానసిక పరిపక్వత, ఇష్టాయిష్టాలను బట్టి వారికి ఎలాంటి శిక్షణ ఇవ్వాలో నిర్ణయించేవారు. ఆ వర్లీ ట్రైనింగ్ సెంటర్లో కొవ్వొత్తులు, చాక్పీసులు, అగరువత్తులు, పూజాద్రవ్యాలు తయారు చేయడం, బుట్టలు అల్లడం, కేనుకుర్చీలు అల్లడం, సాంకేతిక రంగంలో ఫిట్టర్, లేత్ మిషన్లు నడపడం, అంధుల దైనందిక జీవితంలో పనికొచ్చే వాకింగ్ స్టిక్స్ లాంటి పరికరాలను తయారు చేయడం లాంటి ఎన్నో శిక్షణలు అంధులకు ఇచ్చేవారు. ఆ ట్రైనింగ్ సెంటర్లో అంధులు తయారు చేసిన వస్తువులకు మార్కెట్లో మంచి గిరాకీ ఉండేది. ఈ National Association for the Blind సంస్థ అంధుల కోసం వేరేగా ఒక వృద్ధాశ్రమం, ఒక పాలిటెక్నిక్ కాలేజ్, ఒక వ్యవసాయ శిక్షణా కేంద్రం, ఒక శ్రవణ గ్రంథాలయం కూడా నడుపుతూ ఉండేది. ఇక అక్కడ పనిచేసే ఉద్యోగులందరూ అంధులే.
అక్కడ హాస్టల్ సదుపాయం కూడా ఉండేది. నాకు అంధత్వం వచ్చిన తర్వాత అంధులతో కలిసి ఒక హాస్టల్లో జీవించే అవకాశం అక్కడ మొదటిసారి దొరికింది. అక్కడ ఎంతోమంది అంధుల జీవితాలను దగ్గర నుంచి చూశాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క విషాదగాథ. కానీ అందరిలోనూ జీవితంలో ఏదో ఒకటి సాధించాలన్న తపన ఉండటంతో ఆ సంస్థ వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ వారి ఉన్నతి కోసం పాటుపడుతుండేది. అక్కడ శిక్షణలు కూడా చాలా ఉన్నత ప్రమాణాలు కలిగి ఉండేవి. అందువలన దేశ విదేశాల నుంచి శిక్షణ కోసం అంధులు అక్కడికి వస్తుండేవారు. ఈ విధంగా అంధుల కోసం విద్య, పునరావాసం, ఉపాధి కల్పన వంటి రంగాలలో ఈ సంస్థ అందించిన అనేక సేవల వలన దేశ విదేశాలలో లక్షలాది మంది అంధులు లాభపడ్డారంటే ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రతిరోజు ఈ వర్క్షాప్కి ప్రపంచం నలుమూలల నుంచి అతిథులు వచ్చి సంస్థ చేస్తున్న సేవలను పరిశీలించి తమదైన స్థాయిలో సహాయం ప్రకటించి వెడుతుండేవారు. అలాగే సమాజ సేవకులు స్వయంగా వచ్చి గాని, ఫోన్ చేసి గాని మేము వీరి కోసం ఏ విధంగా ఉపయోగపడగలం అని అడుగుతుండేవారు. కళాకారులు ప్రతిరోజు వచ్చి ఆర్కెస్ట్రాతో పాటలు వినిపించడం, మిమిక్రీలు చేయడం వంటి కార్యక్రమాలు నిర్వహించి అందరికీ కాలక్షేపం కలిగిస్తూ ఉండేవారు. అక్కడ ఉన్న అంధులను కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొనేందుకు ప్రోత్సాహపరుస్తారు. అప్పుడప్పుడు నేను కూడా ఆ కార్యక్రమాల్లో సరదాగా పాటలు పాడుతుండేవాణ్ణి. నేను ముంబైలో శిక్షణ పొందుతున్న సమయంలో ఆంధ్ర యూనివర్సిటీలో కరస్పాండెన్స్ కోర్సులో బిఏ చదువుతుండేవాడిని. ఎందుకైనా మంచిదని కరస్పాండెన్స్ స్కూల్ వాళ్ళు ఇచ్చిన నోట్స్ కూడా నాతో పాటు బొంబాయి తీసుకువచ్చాను. శిక్షణా సమయంలో ఆ పుస్తకాలు నేను చదువుకోవాలంటే వాటిని చదివి వినిపించడానికి నాకు ఒక రీడర్ అవసరం వచ్చింది. అది లేకపోతే ఆ మూడు నెలలు నాకు చదువు లేకుండా పోతుంది. అందువల్ల నాకు పుస్తకాలు చదివి వినిపించడానికి ఒక రీడర్ కావాలని, అందుకు తగిన డబ్బులు కూడా చెల్లించగలనని మా సూపర్వైజర్ స్వామిగారిని అడిగాను. అదే సమయంలో కుముదు శ్రీనివాసన్ అనే ఒక తమిళ గృహిణి స్వామిగారికి ఫోన్ చేసి అక్కడ ఉన్న అంధుల కోసం ఏ విధంగా అయినా ఉపయోగపడే అవకాశం ఉందా అని అడిగింది. ప్రతిరోజు వచ్చి చదివి వినిపించగలరా అని సూపర్వైజర్ స్వామిగారు ఆవిడని అడిగినట్లున్నాడు. ఆవిడ వెంటనే నాకు పాఠాలు చదివి చెప్పడానికి ఒప్పుకోవడంతో ఆయన నాకు అదే విషయం చెప్పాడు. అప్పటినుంచి ఆవిడ ఒక్కరోజు కూడా గైర్హాజరు కాకుండా ఆ మూడు నెలల పాటు ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటలకి సిటీ బస్సులోనే మా వర్క్షాపుకు వచ్చి నాకు పాఠాలు చదివి చెప్పేవారు. సాయంకాలం ఏడు గంటలకి ఆమె భర్త టీటీ శ్రీనివాసన్ గారు వచ్చి ఆమెను కారులో తీసుకుని వెళ్ళిపోతుండేవారు. ఆ శ్రీనివాసన్ గారు మన దేశ మాజీ ఆర్థిక మంత్రి టీటీ కృష్ణమాచారి గారి వంశస్థుడు. మాకు కొత్త కుమారుడు దొరికాడని వాళ్ళు అందరికీ చెప్పుకుంటూ ఉంటే నాకు కొత్త తల్లిదండ్రులు దొరికారని నేను చెప్పుకునేవాణ్ణి. నేను అక్కడ ఉన్న సమయంలో ముంబైలో ఉన్న వాళ్ళ బంధువులందరూ నన్ను చూడటానికి వర్క్షాపుకు వస్తుండేవాళ్ళు. అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి మా స్నేహితులతో కలిసి భోజనాన్ని కూడా వెడుతుండేవాడిని. సెలవు రోజుల్లో ఆవిడ ముంబై నగరం అంతా మమ్మల్ని తిప్పి చూపిస్తుండేవారు. మాకు కనపడదు కదా మేడం, మీరు ఎందుకు ఇంత శ్రమ తీసుకుంటారు అని అన్నా ఆమె ఒప్పుకునేవారు కాదు. ప్రతి ఒక్కళ్ళకి మానసిక విశ్రాంతి కోసం తనుండే ప్రాంతం నుండి మార్పు అవసరం. మీరు చూడలేకపోతే ఏమి, నేను నా కళ్ళతో చూపిస్తాను అని హ్యాంగింగ్ గార్డెన్స్కి, అజిహళ్ళి మసీదుకు, మహాలక్ష్మి దేవాలయానికి, సిద్ధి వినాయక మందిరానికి, మ్యూజియంకి తీసుకెళ్లి అన్నీ చూపించారు.
ఆవిడలో సహజ సిద్ధమైన మంచి కవితా ధోరణి కూడా ఉంది. తను తీసుకువెళ్లిన ప్రదేశాల్ని అదే శైలిలో మాకు వివరిస్తుండేవారు. ఆవిడ మా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు మాకు సమయం ఎంతైందో కూడా తెలిసేది కాదు. టిటి శ్రీనివాస్ గారు డిసెంబర్ ముప్పై ఒకటికి పదవీ విరమణ చేస్తున్నారు. మా శిక్షణ కూడా అదే సమయానికి పూర్తి అయిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు మద్రాసు వెళ్ళిపోతే నేను విశాఖపట్నం వెళ్ళిపోవాలి. అంధత్వాన్ని ఎదుర్కోవడానికి నేను నా వంతు ప్రయత్నం మొదలెట్టగానే ఎంతోమంది ముందుకు వచ్చి నాకు సహాయం చేస్తున్నారు. ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, మనం ప్రయత్నం మొదలెట్టకపోతే విధి కూడా మనకు సహాయం చేయదు. మా ఊళ్ళో అప్పన్న అనే వ్యక్తికి కూడా నాలాంటి సమస్యే వచ్చింది. ఊరి కరణంగా ఉద్యోగం చేస్తున్న సమయంలో అతనికి కూడా చూపుపోయింది. దాంతో అతను తీవ్రమైన కుంగుబాటుకు గురయ్యాడు. మానసిక కృంగుబాటుతో అతను బయట ప్రపంచానికి ముఖం చూపించలేక ఎవరు ఎంత చెప్పినా వినకుండా కుటుంబంతో పాటు గిరిజన ప్రాంతాలలోకి వెళ్ళిపోయాడు. ఇక్కడే ఉంటే వేరే అవకాశాలు వెతుక్కోవచ్చని ధైర్యంగా ఉండమని, ఆ కొండల నుంచి బయటికి రమ్మని ఎన్నోసార్లు చెప్పాం. అయినా అతను వినలేదు. ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ల కోసమైనా ధైర్యం వహించమని చెప్పాం. అతను మైదాన ప్రాంతాల్లో రావడానికి ఇష్టపడలేదు. అతని గురించి N J P executive director Suresh C Ahuja గారితో చెప్పాను. అహూజా గారు కూడా అందుడే. అతనికి కళ్లతో పాటు మెదడు కూడా గుడ్డిదైపోయింది పట్నాయక్. అలాంటి వాళ్ళకి మనం ఏమీ సహాయం చేయలేము. అతడు జీవితాన్ని ఎదుర్కోలేక కొండల్లోకి వెళ్ళిపోయాడు. నువ్వు ధైర్యంగా కొత్త జీవితాన్ని వెతుక్కుంటూ ముంబై నగరానికి వచ్చావు. ఇదే జీవన మరణానికి ఉన్న తేడా అన్నాడాయన. ఆయన అన్నట్లే ఆ కుటుంబం వివిధ రకాలైన సమస్యలతో సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు ఆ కుటుంబంలో ఎవరూ మిగిలి లేరు. వర్లీ వర్క్షాపులో నా శిక్షణ చురుకుగా సాగుతోంది. అక్కడ హాస్టల్లో ఉత్తరాది వాళ్ళు ఎక్కువగా ఉండటంతో వంటవాళ్ళు మాకు రొట్టెలు ఎక్కువ పెట్టి అన్నం తక్కువగా పెడుతుండేవారు. నాతో పాటు దక్షిణాది నుంచి వచ్చిన ఆరుగురు అభ్యర్థులకు వాళ్ళు వడ్డించే అన్నం సరిపోవడం లేదు. మాకు ఆ రొట్టెలు రుచించడం లేదు. రొట్టెలు తగ్గించి మరి కొంచెం అన్నం ఎక్కువ పెట్టమంటే వడ్డించేవాళ్ళు మా మాటలు వినిపించుకోకుండా హాస్టల్ సూపర్వైజర్ గారితో మాట్లాడుకోమని చెప్పారు. మేము అడిగిన తర్వాత ఆ సూపర్వైజర్ వడ్డించేవాళ్లకు మాకు అన్నం ఎక్కువ పెట్టమని చెప్పాడు. మా మీద కోపం పెంచుకున్న వడ్డించేవాళ్లు మాకు అవసరమైన దానికంటే ఎక్కువ అన్నం వడ్డించడం మొదలుపెట్టారు. అంత అన్నం తినలేక కొంచెం తక్కువ పెట్టమంటే వినేవారు కాదు. ఎక్కువైన అన్నం మేము తినలేక వదిలిపెట్టేస్తే వడ్డించేవాళ్ళు మా మీద అరిచేవారు. ఈసారి మా మీద సూపర్వైజర్కి ఫిర్యాదు చేయడం వడ్డించేవాళ్ల వంతు అయింది. దక్షిణ భారతదేశం నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ అన్నం కావాలన్నారని ఎక్కువ అన్నం పెడుతుంటే తినకుండా వదిలేస్తున్నారు అని వాళ్ళు సూపర్వైజర్తో చెప్పారు. ఆయనకి మా మీద చాలా కోపం రావడంతో మాకు అసలు అన్నమే పెట్టొద్దని పుల్కాలే పెట్టండి అని చెప్పాడు. టెలిఫోన్ సూపర్వైజర్ స్వామిగారి మాట కూడా హాస్టల్ సూపర్వైజర్ వినలేదు. చేసేది లేక అక్కడ ఇన్ఛార్జి డైరెక్టర్ గారితో మా సమస్య చెప్పాము. అతడు హాస్టల్ సూపర్వైజర్ గారిని పిలిచి మా బృందానికి సహకరించమని చెప్పాడు. అప్పటి నుంచి వడ్డించేవాళ్లు మమ్మల్ని వేరే గదిలో కూర్చోబెట్టి మాకు ఎంత అవసరమో అంతే మా కంచాలలో వడ్డించేవాళ్ళు. ఆ వడ్డించేవాళ్ళు మాతో ఎందుకు ప్రతి చిన్న విషయానికి గిల్లి కజ్జాలు పెట్టుకుంటున్నారో నాకు అర్థమయ్యేది కాదు.
మాకు చూపు లేకపోవడంతో ఆ సంస్థ వారు ఎంతో కష్టపడి మాకు సమాజంలో బతకడానికి అవసరమైన ఆత్మస్థైర్యాన్ని ఇవ్వడానికి అహిర్నిశలు కృషి చేస్తున్నారు. దానికోసం ఎంతో విలువైన వాళ్ళ సమయాన్ని కూడా మా కోసం వెచ్చిస్తున్నారు. అందుకోసం వంట వాళ్ళకి కానీ వడ్డించే వాళ్ళకి కానీ జీతాలు కూడా ఇస్తున్నారు. అందువల్ల ఆ వడ్డించే వాళ్ళకి మాలాంటి అంధుల పట్ల చిన్న చూపు చూపించవలసిన అవసరమే లేదు. కానీ ఇలాంటి వివక్షత ఈ రోజుకి అంధులు ఎదుర్కొంటూనే ఉన్నారు. నేను మాత్రం ఆ వివక్షత ఎందుకు ఇప్పటికీ తెలుసుకోలేకపోతున్నాను. ముంబైలో ఉన్న జాతీయ అంధుల సంస్థలో నేను తీసుకున్న టెలిఫోన్ ఆపరేటర్ శిక్షణ అనుభవాలని విన్నారు కదా. జాతీయ అంధుల శిక్షణా సంస్థలో శిక్షణ పొందుతున్న శ్రీనివాసరెడ్డికి ఎలా మార్గనిర్దేశకత్వం చేయగలిగానో చాప్టర్ ఇరవైలో వినండి.